గర్ల్స్ హాస్టల్లో దగా కెమెరాలు. Krishna జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ రహస్య కెమెరాల వివాదంపై క్లారిటీ ఇచ్చారు SP Gangadhar. హాస్టల్లో ఎలాంటి రహస్య కెమెరాలను గుర్తించలేదన్నారు. అయితే విద్యార్థినులు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా కేసు మాత్రం నమోదు చేశామన్నారు SP Gangadhar. అనుమానితుల నుండి ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లు సీజ్ చేశామన్నారు. స్టూడెంట్స్ ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదన్నారు. ఎవరైనా తప్పు చేసి ఉంటే అలాంటి వారిని గుర్తించి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు S P Gangadhar. Gudlavalleru engineering college girls హాస్టల్లోని washrooms లో హిడెన్ కెమెరాల వ్యవహారం సంచలనం రేపింది. రకరకాల వాదనలు తెర మీదకొచ్చాయి. విద్యార్థినులు ఆందోళనకు దిగారు. హాస్టల్లో సీక్రెట్ కెమెరాల ఘటనపై సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమగ్ర దర్యాప్తుకు ఆదేశించారు. సీఎం చంద్రబాబు సూచనతో మంత్రి కొల్లు రవీంద్ర హాస్టల్ను సందర్శించారు. స్టూడెంట్స్ తో మాట్లాడారు. గుడ్లవల్లేరు ఘటన బాధాకరమన్నారు వైసీపీ అధినేత జగన్. విద్యార్థుల జీవితాలు అతలాకుతలం చేసే ఘటన ఇదన్నారు. కాలేజీలపై పర్యవేక్షణ లోపం కనిపిస్తోందన్నారు జగన్. విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడొద్దు అన్నారు. ప్రభుత్వ ఆదేశాలతో గుడ్లవల్లేరు ఘటనపై వైడ్ యాంగిల్లో విచారణ చేపట్టారు పోలీసులు. రంగంలోకి దిగిన స్పెషల్ స్పెషల్స్ హాస్టల్లో క్షుణ్ణంగా పరిశీలించారు. జాగిలాలతోనూ తనిఖీలు నిర్వహించారు. మరోవైపు ఏపీ మహిళా కమిషన్ ఈ కేసును సుమోటోగా స్వీకరించింది. చైర్పర్సన్ వెంకటలక్ష్మి గుడ్లవల్లేరు హాస్టల్ను సందర్శించారు. దర్యాప్తు జరుగుతూ ఉండగా బాత్రూమ్స్ లో షవర్స్ ను ఎందుకు మార్చారని మేనేజ్మెంట్ ను ప్రశ్నించారు. సాక్ష్యాలను తారుమారు చేయాలని చూస్తున్నారన్నారు. కాలేజ్ యాజమాన్యానికి నోటీసులు ఇస్తామన్నారు ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ వెంకటలక్ష్మి. హాస్టల్లో ఎలాంటి సీక్రెట్ కెమెరాలను గుర్తించలేదని క్లారిటీ ఇచ్చారు Krishna జిల్లా SP Gangadhar. విచారణ కొనసాగుతుందన్నారు. అసలు వివాదం వెనుక నిజాలేంటన్నది చర్చగా మారింది. ఇక రహస్య కెమెరాల వివాదం సంచలనం రేపిన క్రమంలో గుడ్లవల్లేరు కాలేజ్ హాస్టల్ కు మూడు రోజులు సెలవులు ప్రకటించింది యాజమాన్యం.